ఇప్పుడు గడప దగ్గర అసలు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు?
గడప దగ్గర ఇప్పుడు గడప అనేటటువంటిది లక్ష్మీప్రదమైనటువంటి మన ఇల్లు, ఒక ఇల్లు నిర్మాణం చేస్తున్నాము, కట్టుకుంటున్నాము అనుకుంటున్నప్పుడు ఏం చేస్తారు?
గుమ్మం ముహూర్తం అని పెట్టి
పెడతారు కదా. ఏది ప్రధానమైనటువంటి సింహద్వారం ఏదైతే ఉందో దానికి ఆ ముహూర్త బలము అది చూసుకొని ఆ ముహూర్తానికే మనం వెళ్ళి కొబ్బరికాయ కొట్టడము అవన్నీ కూడా చేస్తారు కదా. అంటే అంతటి ప్రాధాన్యత ఉంది. గృహప్రవేశానికి ఎంతటి ప్రాధాన్యత ఉందో ఇంచుమించుగా అంతటి ప్రాధాన్యత కూడా ఈ సింహద్వారం పెట్టే విషయంలో కూడా ఉంది. అటువంటి గుమ్మాన్ని ఇవాళ మనం ఇష్టం వచ్చినట్టు తొక్కుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, దాని మీద కాలేసి వెళ్తూ ఉంటారు. కానీ చూడండి, మనకి శాస్త్రము ఏం చెప్పారంటే ఇది లక్ష్మి, నువ్వు ఇక్కడ నమస్కారం చేసుకో, అందుకని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకో. ఎప్పుడైతే గనక మనకు సింహద్వారం పరిశుభ్రంగా ఉందో ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాదు. నెగిటివ్ ఎనర్జీ అంటే ఏమీ లేదు, మన రోగాలే. రోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? మనం బయటికి వెళ్తాము, బయట మనతో పాటు ఎన్నో మనం క్యారీ చేసి ఇంటికి తీసుకొస్తూ ఉంటాం. తెస్తామా? తీసుకొచ్చేవన్నీ కూడా అక్కడ నివారిస్తుంది. ఏ విధంగా? అక్కడ పూసేటటువంటి పసుపు. అయితే ఇప్పుడు ఇవాళ ఎక్కువగా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. మరి ఆ గుమ్మానికి పసుపు పూస్తే కొంతమంది ఓనర్స్ ఒప్పుకోకపోవచ్చు, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళే ఎందుకు ఈ విధంగా చేస్తున్నాం. కానీ ఏం చేస్తారు, దాన్ని పెయింట్ వేస్తారు, ఎల్లో పెయింట్ వేస్తారు కదా, చూడటానికి అందంగా ఉంటుంది అని. సరే, లేనటువంటి వాళ్ళు అటువంటి పరిస్థితి కూడా లేదండి మాకు అనుకునేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏది దేవుడి దగ్గర దానికి పెడతారు. ఏదైనా గుమ్మం మటుకు ఇప్పుడు మీరు ఇప్పుడు ఇంకో అడగచ్చు, ఏమండి గుమ్మాన్ని తొక్కకూడదు అన్నారు, బాగానే ఉంది, మనం ఏదైనా సరే ఒక దేవస్థానానికి వెళ్తాం, ఒక క్షేత్రానికి వెళ్తాము, క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ మరి ఇంత పెద్దది ఉంటుంది, ఇంత పెద్ద అంగ వేయలేం కదా, మరి అటువంటి అంగ వేయాలంటే మన కాలు సరిపోదు కదండి, నాలాంటి వాళ్ళకైతే, మీలాంటి వాళ్ళకి, పొడుగు వాళ్ళకి కాదులేండి, మరి అప్పుడు ఏం చేయాలండి అని అంటే అక్కడ అందుకని మనం నమస్కారం చేసుకుంటాం. నమస్కారం చేసుకొని అట్లా అంగ వేస్తాము. కాలు అంటే మనం పెద్ద అంగ వేయగలిగితే వేస్తాము, చాలా పెద్దగా ఉంటాయి. అందుకని చెప్పి అక్కడ ఏం చేస్తారు, అక్కడ చెక్క పెట్టరు, రాతిది పెడతారు. గమనించారా?
అవును.
రాతిది పెడతారు క్షేత్రాల్లో కూడా. ఎక్కడైతే పెద్దదిగా ఉంటుందో అక్కడంతా కూడా రాతిది పెట్టేటటువంటి కారణం అది. గుమ్మం దగ్గర పడుకొని చాలామంది దాని మీద దిండు పెట్టుకొని ఇట్లా పడుకుంటూ ఉంటారు, అది కూడా తప్పే అని చెప్తారు. గుమ్మం దగ్గర ఒక్కసారి మనకు చెప్పొస్తుంది ఏంటి తుమ్ము, చెప్పకుండా ఆ పిల్లలు అటు ఇటు ఆడుకుంటూ గుమ్మం అటు ఇటు తిరుగుతున్నప్పుడు అంటే తుమ్ము వచ్చినప్పుడు ఏం చేస్తారంటే నీళ్లు చల్లుతారు. అంటే మనకి గుమ్మం దగ్గరే కాదు, మామూలుగా కూడా తుమ్మినప్పుడు ఏమవుతుంది, కొన్ని సెకండ్లు గుండె ఏమవుతుంది,
ఒక సెకండ్ ఆగుతుంది అంటారు.
ఆగుతుంది కదా, మరి ఆగి మళ్ళీ తిప్పుకుంటుంది కదా. అందుకని చెప్పి తుమ్ము వస్తే అందుకని ఆపుకోకూడదు అని చెప్తూ ఉంటారు. ఇట్లా ఆ తుమ్ము వచ్చినప్పుడు గుమ్మం దగ్గర ఉన్నప్పుడు ఏం చెప్తారంటే నీళ్లు చల్లుతారు. నీళ్లు చల్లి ఎవరైనా నువ్వు ఏ ఊర్లో పుట్టావో చెప్పు అంటారు.
ఆ ఊరి పేరు చెప్పిస్తారనమాట. అంటే వీళ్ళకి ఆయుక్షీణం కాకూడదు అన్న దృష్టితో. గుమ్మం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. మనం ఏముందిలే అనుకుంటాం, ఇది పోతే ఇంకోటి అన్నట్టుగా. అక్కడ ఏంటంటే శాస్త్రమే కాదు, సైన్స్ కూడా ఉంది కదండి. ఇప్పుడు అక్కడ పుచ్చు లాంటిది ఏమన్నా ఏర్పడింది అనుకోండి, ఎక్కడైతే మొట్టమొదట అక్కడ ఏర్పడింది ఇల్లంతా కూడా పాకిపోతుంది. ఇల్లంతా పాకిపోయిందంటే ఏమిటి, మొత్తం అంతా కూడా వచ్చేస్తుంది, మొత్తం అన్నీ మార్చుకోవాలి. అప్పుడు ఏమిటి, అనారోగ్యము, డబ్బు ఖర్చు అవుతుంది. అనారోగ్యానికే కాదు, మొత్తం మరమ్మతు చేయించుకోవడానికి కూడా డబ్బు ఖర్చు అవుతుంది కదా. ఎడాపెడా అంటారు కదా, రెండు విధాలా మనకి కూడా డబ్బు నష్టమే అవుతుంది అని చెప్పి గుమ్మం అనేటటువంటిది లక్ష్మీప్రదమైనటువంటిది. మన మార్గశిర మాసంలో మనం చెప్పుకున్నాం, లక్ష్మీ వారాలు వచ్చినప్పుడు కూడా గుమ్మానికి చేయవలసిన లక్ష్మీ గురువారపు పూజలు లక్ష్మీ వారాలు చేసేటప్పుడు ఎవరైతే ఈ నోము వ్రతాలు ఉన్నటువంటి వారు చేస్తారో, మామూలుగా ప్రతి వారు చేయవలసింది ఏమిటంటే ఆ గుమ్మానికి ఇంత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండిని పెడతాం. బియ్యపిండిని ఎందుకు పెడతాము? అది భూతదయ అంటారు. ఏమన్నా క్రిమికీటకాదులు కానీ అంటే చీమలు ఇలాంటివి తిని వెళ్తాయి, వాటికి ఆహారం అని. ప్రతి దానికి కూడాను ప్రతి విషయంలో మన వాళ్ళు ముగ్గు వేసే దాంట్లో కూడా భూతదయం చూపిస్తున్నారు. మరి బియ్యపిండితోనే ముగ్గు వేస్తారు కదా.
అవును.
అంటే ప్రతిదానికి కూడాను మనమే కాదు, మనతో ఉన్నటువంటి జీవులు కూడా బతకాలి అనే సంకేతాన్ని, సందేశాన్ని మన పూర్వీకులు మనకి అందించారు. దాన్ని మనం పట్టుకోవాలి. గడప దగ్గర మటుకు కొన్ని పనులు చేయకూడదు. గడప దగ్గర చూస్తుంటాం, ఒళ్ళు మండిపోతుంటుంది, చెప్పులు పెడుతుంటారు అక్కడ తెచ్చి గుమ్మాన్ని తగిలిస్తూ పెడుతుంటారు. పెద్దవాళ్ళే చెప్పాలి, టైం లేదు మాకు, అసలు గుమ్మం దాటి చెప్పులు తీసుకురావద్దు, గుమ్మం దాటి నువ్వు తీసుకురావాక, అక్కడే పెట్టు. ఒక చెప్పులు స్టాండ్ అనేది ఏర్పాటు చేస్తారు కదా, అక్కడే పెట్టండి, గుమ్మం దాటి తీసుకురావద్దు, మాకు టైం లేదంటూ కొంతమంది తింటూ షూస్ వేసుకుంటూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా గుమ్మం దాటి చేయకూడదండి. ఏ ఉతికిన సాక్స్లే కదా, ఉతికిన సాక్స్లే, ఉతికిన బూట్లు అయినా కానీ అట్లా అని చెప్పి ఉతికిన బట్టలు పెట్టండి, బీరువాలు ఎందుకు పెట్టట్లా? అవునా?
అవును.
అంటే వాటి స్థానం అది. ఏవి ఎక్కడ ఉంచాలో అవి అక్కడ ఉంచాలి, వేటి వల్ల మనకి లాభం ఉంది, వేటి వల్ల నష్టం ఉంది అనేది చెప్పారు.